కృష్ణా జిల్లా గన్నవరం మండలం మెట్లపల్లిలో చిరుతపులి మృతి చెందింది. నెల రోజుల క్రితం దీని కదలికలను స్థానిక రైతులు గమనించారు. తోటి రైతులకు సమాచారం ఇచ్చినా వారు అపోహాని పట్టించుకోలేదు. ఎట్టకేలకు పంట రక్షణ కోసం పందులకు పెట్టిన ఉచ్చులో చిక్కుకుని చిరుత మృతి చెందింది. సమాచారం అందుకున్న అటవీ, పోలీస్ శాఖల అధికారులు ఘటనా స్థలికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. చిరుత చిక్కడంతో చుట్టుపక్కల గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు. మెట్లపల్లి గ్రామానికి చెందిన రైతు పందుల కోసం ఉచ్చు ఏర్పాటు చేయడం జరిగింది. పందుల నుంచి తన పంట పొలాన్ని రక్షించేందుకు రైతు ఏర్పాటు చేసిన ఉచ్చులో పడి చిరుత మృతి చెందింది. రైతు ఉదయాన్నే పొలానికి వెళ్లి చూడగా ఉచ్చులో చిక్కి మృతి చెందిన చిరుత కనిపించడంతో పాటు అటవీ శాఖ అధికారులకు, స్థానిక అధికారులకు సమాచారం అందజేశారు. వారు సంఘటనా స్థలానికి చేరుకుని చిరుత మృతదేహాన్ని పరిశీలించారు. ఉచ్చు నుంచి తప్పించుకోవటానికి చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ దాని నుంచి బయటపడలేక మృతి చెందినట్లు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. పులి గోర్లు, కాళ్లు, పంజా తదితర అవయవాలను అధికారులు పరిశీలించారు.
సోషల్ మీడియాలో మెట్లపల్లి గ్రామ శివారున పంట పొలాల్లో ఒక ఉచ్చులో పడి చిరుతపులి చనిపోయిందనే విషయం మా దృష్టికి వచ్చింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చి చూడటం జరిగింది. ఇది కొండ ప్రాంతం శివారునున్న దుర్గారావు గారు అనే ఆయన సంబంధించిన ఒక మామిడి తోట చుట్టూ ఫెన్సింగ్ దానికి అమర్చిన ఒక ఈ కేబుల్ వైర్లతోటి, స్కూటర్ బ్రేక్ వైర్లతోటి పెట్టిన ఒక ఉచ్చుతోటి అది అందులో ఇరుక్కుని చనిపోయినట్లు తెలిసింది.
డౌన్ చేయి కొంచెం.
రాత్రి సుమారు రాత్రి ప్రాంతంలో ఈ ఉచ్చులో ఇరుక్కున్నట్టుగా ఇక్కడ తోట కాపలాదారుడైన మల్లేష్ చెప్తుండు. అతను ఈరోజు పొద్దున్నే క్యాజువల్గా ఇక్కడ చుట్టుపక్కల ఈ పొలాలు కొట్టుకోవడానికి తోట చుట్టూ ఎండిపోయిన పొలాలు కొట్టుదామని చెప్పి వచ్చినప్పుడు ఈ చిరుతపులిని గమనించడం జరిగిందని చెప్పాడు.
ఒకసారి మాట్లాడద్దు చెప్పు.
తర్వాత వెంటనే దీన్ని లీజుదారులకి చెప్తే వారు వచ్చి చూశారన్నారు. అది మేము కూడా వచ్చాము, పరిశీలించాము. ఇది ఫారెస్ట్ వాళ్ళు తీసుకోవాల్సిన తదుపరి చర్యలు కాబట్టి ఫారెస్ట్ ఆఫీసర్ గారికి కూడా ఇన్ఫార్మ్ చేశాము.